అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయేది ఆర్గానిక్ పసుపు. ఈ పసుపు మనకి ఇప్పుడు సీజన్ కదా, మనము సీజన్లో ఇది తీసి పెట్టుకుంటే మనము ఇంట్లోనే పౌడర్ చేసుకోవచ్చు. ఇది ఎంత మంచిదంటే బయట దొరికేలాగా ప్యాకెట్లో లాగా కాదు, ఇది మనం ఇంట్లోనే చేసుకుంటే దాని యొక్క వాల్యూ అనేది ఎక్కువ, తక్కువే వస్తుంది. కానీ ట్రయల్ అన్నమాట. ఇది సెకండ్ టైం నేను చేస్తున్నాను. పూర్వకాలంలో మా అమ్మ చేసేది, అది చూసున్నాను నేను. అది చూసి ఇప్పుడు చేయాలనిపించింది, అందుకని చేస్తున్నాను. మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇదో పసుపు చూడండి, ఇది వచ్చి పచ్చి పసుపు ఎట్లా ఉంది చూడండి. ఇది బాగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. నైటే తెచ్చి నీళ్ళలో నానబెట్టి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఇది ఎలా ఉడకపెట్టుకుంటామనేది చూపిస్తాను రండి. ముందుగా మనము ఈ ఇడ్లీ పాత్రలో నీళ్ళు బాగా తెల్లబెట్టుకుంటున్నాను. దాంట్లో ఈ యొక్క ఇడ్లీ తట్టని కింద కింద పెట్టేశాను. ఇప్పుడు ఈ మనము శుభ్రంగా చేసుకున్న ఈ పసుపుని ఒక్కొక్కటిగా ఇందులో పెట్టుకుంటాం. ఇది ఆవిట్లో బాగా ఉడికిపోతుంది, 20 మినిట్స్ అన్నమాట. కింద మనము కొంచెం ఎక్కువగానే నీళ్ళు పోసి పెట్టుకోవాలి. బాగా ఈ గ్యాప్లంతా కూడా బాగా వెళ్ళిపోతుంది. ఇది 3 కిలో అన్నమాట. ఇలా మనము ప్లేట్ తీసి గట్టిగా మూసేవాలి. మూసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 మినిట్స్ పెట్టుకుంటాం. ఈరోజు majjiga pulusu చేయబోతున్నాను, చూస్తుండండి ఎలా చేస్తున్నాను అనేసి. ఫస్ట్ మజ్జిగని బాగా ఇలా చిలిపి పెట్టుకోవాలన్నమాట. తర్వాత కడాయిలో నూనె వేసి అందులో ఫ్రెష్ ఇంగువ వేసి బాగా పొంగిన తర్వాత 4 శనగపప్పు, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. శనగపప్పు బాగా వేగిన తర్వాత ఇందులో 4 ముక్కలు టెంకాయలు, ముక్కలు ముక్కలుగా చేసుకున్న టెంకాయ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేవాళ్ళు. ఈ కొబ్బరిలో ఉండే తేమనంతా ఆ నూనె బాగా పీల్చుకుని వదిలేస్తుంది. ఇప్పుడు దీన్ని ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుంటాం. మజ్జిగ పులుసుకి ఒక క్యాప్సికమ్ని నేను కుక్కర్లో ఉడకపెట్టుకుంటున్నాను. ఒకే ఒక విజిల్ అన్నమాట. ఇప్పుడు మనము ఈ యొక్క క్యాప్సికమ్ను ఉడకపెట్టుకున్నాం కదా, ఇది ఒక సౌండ్కే ఉడకపెట్టుకున్నాను. దీన్ని మనం వడిగట్టుకుంటాము. ఈ క్యాప్సికమ్ను మనము బాగా వడికెట్టుకుని దీన్ని ఈ మజ్జిగలో వేసుకోవాలన్నమాట.
మజ్జిగలో వేసుకొని ఇప్పుడు మనము ఏగిచ్చి పెట్టుకున్నాం కదా, దీన్ని మనం గ్రైండ్ చేసుకొని వస్తాము. ఇది రుబ్బించుకున్నాం కదా, మనం ఈ పేస్ట్ని ఈ మజ్జిగలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క మిక్సీ కడిగిన నీళ్ళంతా దీంట్లో వేసుకొని దీన్ని బాగా కలిపెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము ఒక అర టేబుల్ స్పూన్ పసుపు పొడి, దీనికి సరిపడా ఉప్పు అన్నమాట. ఇది వాళ్ళ వాళ్ళ టేస్ట్కి తగినట్టుగా ఉంటుంది. ఉప్పు వేసి బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తిరాబా చేసుకుంటాం. ఇప్పుడు పసుపు ఉడికిపోయిందా లేదా చూస్తాం. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు దీన్ని స్టీల్ ప్లేట్లో తీసుకుంటాం. ఈ యొక్క క్యాప్సికం మజ్జిగ పులుసుకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 4 ఎండిన మిరపకాయలు అన్నమాట. ఇది బాగా చిటపట అయిన తర్వాత కరివేపాకు వేసుకొని మనము రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసుని దీంట్లో వేసి ఒక్క ఉడుకు లైట్గా వేడి అన్నమాట. చిటపట అంటుంది కదా, ఈ చిటపట అన్నప్పుడు ఈ కరివేపాకు బాగా వేసి ఆ వేడిలోనే ఈ మజ్జిగ పులుసుని దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇది ఒకే ఒక వేడి, ఎక్కువ తెల్లకూడదు, ఒక్క వేడి అనమాట. ఈ మరి వస్తుంది కదా, ఆ టైంలో దీన్ని ఆఫ్ చేసేవాళ్ళు. దీన్ని ఆఫ్ చేసేసి కమకమని వాసన, ఇందులో తరిగి పెట్ట కొత్తిమీర వేసుకొని బాగా కలిపెట్టుకోవడం అంతే. ఇప్పుడు మనం అన్నం కలిపెడదాం. అన్నము, బెండకాయ తాలింపు, majjiga pulusu ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా టేస్ట్. దీంట్లో వెరైటీస్, చాలా వెరైటీస్ చేయొచ్చు ఈ మజ్జిగ పులుసులో.
దీంట్లో మేము చాలా వెరైటీస్ చేస్తాం మజ్జిగ పులుసులో. మీరు కూడా చేస్తారు, చెప్తున్నా, నా స్టైల్ చూపిస్తున్నాను నేను. ఆ క్యాప్సికంలో నుంచి ఆ నీరు కారుతుంది జ్యూసీగా, చాలా బాగుంది. ఈరోజు నేను బెండకాయ తాలింపు చేశాను, అది నేను చూపించలేదు. ఈ పసుపు మనం ఇట్లా కోసుకుంటాము, ఏమంటే ఇంట్లో పలు కోసుకుంటే ఇల్లంతా పసుపు అయిపోతుంది కదా, అందుకని ఇలా సన్నగా మనము దీని యొక్క తోలు కూడా కోయాల్సిన అవసరం లేదు. ఇలా మనము సన్నటి ముక్కలుగా కోసుకొని ఎండలో ఒక 3 నుంచి 4 రోజుల వరకు ఎండ పెట్టుకుంటే బాగా ఎండిపోతుంది. ఆ తర్వాత మనం మిషన్కి వెళ్ళి మర పట్టించుకోవాల్సిందా. కానీ ఇది 3.5 కిలో ఉండింది, ఇది ఎంత వస్తుందో తెలీదు, చూద్దాం. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం ఈ విరహం నే తాళలేను. కోటి జన్మలకైనా కోరేదొకటే, నీలో సగమయ్యప్పుడు నేనుండాలి. ఆహా నీ పుడమి కాగా నిండు నూరేళ్ళు నీవు నేనే చేదనా. మంచి పాట కదా, పూజ అనే సినిమాలో నేను చిన్నప్పుడు చూసేదాన్ని, రేడియోలో ఈ పాటలు వచ్చేదన్నమాట. చూస్తాను, లేకపోతే ఇది మిక్సీలో తిప్పుది కూడా తిప్పొచ్చు. ఇది ఇలా సన్నగా కోసుకొని బాగా ఎండబెట్టుకోవడమే. నేను కోసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా అన్నమాట. ఇలా మనం ముక్కలు ముక్కలుగా కోసుకోవాలన్నమాట. నాకు కత్తి పెట్టే అలవాటు, కత్తి కూడా కత్తి అంతగా లేదు. కెనడాకు పోయినప్పుడు మాత్రం నేను చెప్పాను కదా ఇంతకుముందు మీతో, వాళ్ళే కోసిచ్చేస్తారు కత్తిలో అయితే. నేనైతే మిషన్లు తీసుకున్నాను అక్కడ, ఇక్కడ ఇంకా తీయలేదు, తీయాలి. దాదాపు 1 అవర్ అవుతుంది కోయడానికి కూర్చుంటే, ముక్కాలు గంట సేపు అయిపోయింది ఇప్పటికే. లాస్ట్ వచ్చేసినాము చూడండి. బంగారు అన్నమాట, దీని పేరు బంగారు అంటారు. బంగారు కలర్లో ఉంది చూడండి, మెల్లమెల్ల మెరిసిపోతా.
ఇంట్లోపల చేస్తే ఇల్లంతా పసుపు అయిపోతుందని నేను వసారాలో కూర్చున్నాను అనమాట. మనకు కత్తిలోనే చాలా ఫాస్ట్గా, కత్తిపీటలో చాలా ఫాస్ట్గా వస్తుంది, కత్తిలో కొంచెం స్లోగా వస్తుంది. అందుకే ఫారిన్లో నాకు కూరగాయలు కోయాలంటేనే భయం, నాకు సన్నగా రాదు కత్తితో అంతా. కత్తిపీటలు అయితే వస్తుంది బాగా. ఇది మనకు కొంచెం లావుగా కోస్తే కూడా కొంచెం పర్వాలేదు, నేనైతే కొంచెం కోసిండాను పర్వాలేదు. ఎండిపోయేటప్పుడు బాగా ఎండితే బాగా మిషన్కి ఇచ్చి మనం పౌడర్ చేసుకోవాల్సిందే. చకచకాని మన కత్తిపీటలోనే మనకి పని అయిపోతుంది. ఏమంటారు? అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని 2 ప్లేట్లో వేసుకొని బాగా ఎండలో పెట్టుకుంటాము. బాగా ఎండలు వచ్చేసింది చెన్నైలో. ఇది ఎండితే ఎందుకు అవుతుంది మీరే చూద్దరు కానీ. అందరికీ నమస్తే. ఈరోజు పసుపు ఎండపెట్టింది మీరు చూశారు కదా. పచ్చి పసుపు తెచ్చి దాన్ని ఆవగించి దాన్ని సన్నగా కోసి ఎండలో వేశాను. ఫస్ట్ డే అన్నమాట ఈరోజు. ఇంకా అది ఎండేదానికి బాగా ఇప్పుడు పైనుంచి తీసుకొస్తే కొంచెం వెట్టుగానే ఉంది. ఇంకా 3 days to 4 days అవుతుంది. ఇకపోతే ఈరోజు యుఎస్ఏలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ డిపోర్టేషన్ జరుగుతుంది, మనకు అందరికీ తెలిసిందే కదా. మనకు వాళ్ళ అంత పెద్ద ఎయిర్ ఫోర్స్ పెట్టుకున్న వాళ్ళు 120 స్టూడెంట్స్కు పైగా ఇక్కడికి వాళ్ళు తీసుకొచ్చినారు. ఒక్కొక్కరిని ఎలా తీసుకొచ్చినారు? జైలు ఖైదీలాగా కాళ్ళంతా కట్టి చేతులకు సంకెళ్ళు వేసి వాళ్ళని అలాగే తీసుకొస్తున్నారు. ఇలాగా 8 lakhs students అక్కడ ఇల్లీగల్ గా స్టే చేస్తున్నారు అన్నమాట. వీళ్ళు ఎంచుకున్న విధం వచ్చి 3 టైపులుగా ఉంటుందంట అక్కడ. ఒకటి వచ్చి ఇక్కడి నుంచి స్టూడెంట్స్ గా వెళ్తారు, లేదా కొద్దిమంది జాబ్ కోసం వెళ్తారు. వెళ్ళి అక్కడ స్టూడెంట్స్ చదువుకున్న తర్వాత ఆ వీసాని అప్డేషన్ చేసుకోరన్నమాట. అప్డేషన్ చేసుకోకుండా అక్కడనే స్టే అయిపోయి ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి వీసా ఉండదు. అలా కొంతమంది పట్టుబడ్డ వాళ్ళు. కొంతమంది ఇక్కడి నుంచి జాబ్ కొని వెళ్తారు, వీసా ఎక్స్పైర్ అయిపోతుంది, అప్డేషన్ చేయరు. అలా చాలా మంది అక్కడే స్టే చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళంతా కూడా పట్టుకుంటున్నారు. రోజు న్యూస్ లో మనం వింటూనే ఉన్నాం. ఇక రెండో టైప్ వచ్చి కెనడాలో వచ్చి వీసా తీసుకునేది చాలా ఈజీ అన్నమాట. అందువల్ల ఏం చేస్తున్నారు, మొట్టమొదటి కెనడా వీసా తీసుకునేసి అక్కడి నుంచి యుఎస్ కి వెళ్ళిపోతామన్న ఐడియాతో వీళ్ళు ఏం చేస్తున్నారు, కెనడా వీసాకు వచ్చేస్తున్నారు. వచ్చి మెక్సికో గుండా ఆ పనామా అది 3 టైప్స్ ఉందంట, ఎలా వెళ్తున్నారు అనేసి అక్కడి నుంచి డైరెక్ట్ గా యుఎస్ బార్డర్ లో వాళ్ళు ఎంటర్ అయిపోతున్నారు. అట్లా చాలా మంది పట్టుబడ్డ వాళ్ళు ఉన్నారు. ఇంకా మూడోది అయితే డాంకీ రూట్ అంట. అది చాలా కష్టమైన రూట్ అన్నమాట. ఆ రూట్ గుండా పట్టుకున్న వాళ్లే ఇప్పుడు మన న్యూస్ లో వింటున్నాము. అది పనామా ఫారెస్ట్ గుండా అంతా ప్రయాణం చేస్తూ జంతువుల మధ్య తిండి లేక తిప్పలు లేకుండా అలా ప్రయాణం చేసి మెక్సికో గుండా వాళ్ళు యుఎస్కి వెళ్తున్నారు. ఇదంతా ఎక్కువైంది కోవిడ్ టైంలో అనమాట. కోవిడ్ వచ్చింది కదా, అప్పుడే ఇటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంతా చాలా ఎక్కువైపోయింది. దానికి ముందు 2.5 లక్షల మందే ఉన్నారట. ఆ తర్వాత 5 లక్షల దాకా అది ఇంక్రీజ్ అయిపోయింది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్క షాప్ వీళ్ళు వచ్చి అంత బాగా పట్టేస్తున్నారు మన వాళ్ళని. అందరినీ పంజాబ్ లో తరలించింది మనం చూస్తూనే ఉన్నాము. ఇది ఎటువంటి విషాదకరమైన సంఘటన కదా, మనం వినే ఉన్నాము. మన కెనడా నుంచి బార్డర్ దాటేటప్పుడు ఒక ఫ్యామిలీ వచ్చి విపరీతమైన మంచులో చనిపోయిన విషయం మనకందరికీ తెలుసు. గుజరాత్ కు చెందిన ఫ్యామిలీ. అదే విధంగా ఇంకొక ఫ్యామిలీ రివర్ దాటుతూ ఉండగా బోట్ అట్నే తిప్పి పడిపోయి చనిపోయారు. ఇలా అంతా వాళ్ళు యుఎస్ కి వెళ్ళాలని ఒక కంకణం కట్టుకున్నారు అన్నమాట. ఈ మధ్య ఒక న్యూస్ లో ఒక విన్నదేమంటే, ఒక అబ్బాయి అంట అమ్మా నాయన లేరంట, పంజాబ్ కు చెందిన అతను వాళ్ళ అన్న సంరక్షణలో పెరిగాడట. అతనికి యుఎస్ కు వెళ్ళాలని ఒక కోరిక ఉండేదట. అతను తన భాగానికి వచ్చిన 2.5 ఎకరాన్ని అమ్ముకొని 25 లక్షల దాకా తీసుకొని ఏజెంట్ల దగ్గర ఇచ్చి ఈ డాంకీ రూట్ గుండా యుఎస్ కు బయలుదేరాడట. బయలుదేరుతుండగా అతన్ని పట్టేశారు. ఇది జనవరిలో జరిగింది. అతన్ని పట్టేశారు. ఇంకా గో బ్యాక్ టు ఇండియా, అతన్ని ఇంకా పంపించేపోతారు. అప్పుడు 25 లక్షలు ఏమైంది? ఆ ఏజెంట్లు ఏమైనారు? అసలు ఏజెన్సీని పట్టుకున్నట్టుగా దాఖలాలే లేవు. అటువంటి న్యూస్లే రావటం లేదు. ఈ ఏజెన్సీల వల్లనే ఈ స్టూడెంట్స్ కానీ అందరికీ ఆశలు చూపించేది వాళ్ళు. మీకు మేము జాబ్లు తీస్తాము, మీకు మేము ఉద్యోగాలు తీసిస్తాము అనేసి స్టూడెంట్స్ దగ్గర, పిల్లల దగ్గర అంత డబ్బులు కలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఆశలు చూపించి వాళ్ళని యుఎస్ లో చేరదీస్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఎంతమందికి అక్కడ జాబ్ దొరుకుతుంది? వీళ్ళు ఏదో తలా తోక తాకట్టు పెట్టి యుఎస్ కు బయలుదేరు అంటే అందరికీ యుఎస్ అనేది ఒక కలల ప్రపంచం, అక్కడ సెటిల్ అయిపోవాలా, మనము చాలా డబ్బులు సంపాదించేవాలి అనే ఒక థాట్ తోనే అందరూ వెళ్తున్నారు. మనం ఎక్కడ వినలేదు ఈ ఏజెన్సీ పట్టుబడింది, ఆ ఏజెన్సీ పట్టుకున్నారని చెప్పేసి ఏమి మనం వినలేదు. స్టూడెంట్స్ డిపోర్ట్ చేస్తున్నారన్న మాట మాత్రమే మనకి వినిపిస్తుంది. ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ కూడా జయశంకర్ కూడా ఆయన ఏమని చెప్తున్నారు, మనం వెళ్ళింది తప్పు, సో మనము ఇల్లీగల్ గా అక్కడ ఉండటం వల్ల వాళ్ళ యొక్క రూల్ అన్నమాట. ఆ కాళ్ళు సంగిలి కట్టుకునేది, అది వాళ్ళని తీసుకొచ్చేది వాళ్ళ రూల్. అది వాళ్ళని తప్పు పట్టడానికి ఏం లేదు, మన పైన తప్పు. ఇక్కడ కుయ్యో మొరను కొట్టుకుంటారు అందరూ. మనం న్యూస్ లో చూస్తూనే ఉన్నాం కదా రోజు. ఈ పరిస్థితి అంతా మారుతుందని మనం ఎదురు చూస్తాం. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా శక్తినిస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నమస్తే.